జగన్కు ఓటమి భయం పట్టుకుందని, అందుకే హింసకు తెరలేపి గెలవాలని వైకాపా నేతలు ప్లాన్ చేశారని శాసనమండలి సభ్యుడు మహ్మద్ ఇక్బాల్ విమర్శించారు. మాచర్ల, తిరుపతి, తాడిపత్రి, నరసరావుపేట ఘటనలే ఇందుకు ఉదాహరణగా పేర్కొన్నారు. పిన్నెల్లిని తప్పించాలని కావాలనే నామమాత్రపు కేసులు పెట్టారని మండిపడ్డారు. జూన్ 4న కూటమి అఖండ విజయంతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి తీరు, ఆయన స్థానిక సంస్థల్లో 77 స్థానిక సంస్థలు పంచాయతీలు జరిగితే 74 ఏకగ్రీవం అందరినీ బెదిరించి, ఇక మరీ ధైర్యం కూడగట్టుకుని ఎవరో ఇద్దరు ముగ్గురు వచ్చినట్టున్నారు. 74 ఏకగ్రీవం అయ్యాయి. తర్వాత 51 కేసులు అయ్యాయి. ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనారిటీలు, మైనారిటీ కుటుంబాలు ఆత్మకూరులో అక్కడే ఒక 100 మంది 100 కుటుంబాలు ఊళ్ళు వదిలేసిన పరిస్థితి మనం చూశాం. లేని ఫ్యాక్షనిజాన్ని, లేని కార్చిచ్చులను ఇప్పుడు రగిలిస్తున్నారు, రగిలించారు ఈ వీళ్ళ కేవలం వీళ్ళ ఎలక్షన్ కోసం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి హయాంలోనే 6 మర్డర్లు జరగడం, ఊళ్ళు ఊళ్ళు ఖాళీ కావడం, ముస్లిం మైనారిటీలే ఖాళీ కావడం, అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు సౌమ్యుడు, మంచివాడు, స్నేహశీలి, మీ మిత్రుడు అనడం, ప్రతి వాళ్ళు సౌమ్యశీలి అయితే ఇంకా మరి ఈ కార్చిచ్చులు రగిలించే వాళ్ళని కూడా సౌమ్యశీలి అంటే మరి ఆయన విఘ్నత ముఖ్యమంత్రిగా ఎలా ఉందో మనం గమనించాలి. 4వ తేదీ బాక్సులు బద్దలయ్యేలాగా ప్రజా ఆమోదం తెలుగుదేశం జనసేన కూటమికే రాబోతా ఉంది. ఇక కొందరు అధికారులు ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బెదిరించే వాళ్ళు ఇక 4వ తేదీ తర్వాత ఉండరు వాళ్ళు. కాబట్టి మీరు నిష్పక్షపాతంగా విధులు నిర్వహించండి. ప్రశాంత వాతావరణంలో ఈ కౌంటింగ్ ప్రక్రియ జరగాలని మీరందరూ సహకరించాలని కోరుతూ నమస్కారం.